చందుర్తి మండల కేంద్రానికి చెందిన సామాజిక సేవకుడు, సాయిబాబా ఆలయ నిర్మాణ దాత అయిన పుల్లూరి భూమయ్య మృతి తీరని లోటు అని single window Chandurthi chairman Tippani Srinivas అన్నారు. మంగళవారం రోజున చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంతంలో గత పది రోజులుగా కరోనా మహమ్మారితో పోరాడి మృత్యుఒడిలోకి చేరిన సామాజిక సేవకుడు పుల్లూరి భూమయ్య సంతాప సభను నిర్వహించి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. సామాజిక సేవకుడైన పుల్లూరి భూమయ్య మృతి తీరని లోటు అని తిప్పని శ్రీనివాస్ పేర్కొన్నారు. మండల కేంద్రానికి చెందిన సామాజిక సేవకుడు, సామాజిక సాయిబాబా ఆలయ నిర్మాణ దాత అయిన పుల్లూరి భూమయ్య గత పది రోజులుగా కరోనా మహమ్మారితో పోరాడి మృతి చెందడం బాధాకరమని Chandurthi single window chairman Tippani Srinivas అన్నారు. మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద భూమయ్య సంతాప సభను నిర్వహించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు నేతలతో పాటు గ్రామస్తులు మాట్లాడుతూ భూమయ్య ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టారని గుర్తు చేసుకుంటూ నివాళులు అర్పించారు. అంతేకాకుండా సాయిబాబా ఆలయంలో ప్రతి సంవత్సరం పాటు వార్షికోత్సవాన్ని నిర్వహిస్తూ భక్తులకు సాయిబాబాకు మధ్య ఒక తీరని బంధాన్ని ఏర్పాటు చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని ఈ సందర్భంగా పలువురు పేర్కొన్నారు. కార్యక్రమంలో సాయిబాబా ఆలయ చైర్మన్ మోతే బాబు, నేతలు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, పోతరాజు రవి, వెంకటేష్, బత్తుల కమలాకర్, పిట్టల బాబు, కాతి తిరుపతి ప్రసాద్ తదితరులు ఉన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో ఉన్నటువంటి సాయిబాబా దేవాలయం యొక్క నిర్మాణ దాత మరి శాశ్వత చైర్మన్ అయినటువంటి పుల్లూరి భూమయ్య గారు గత వారం పది రోజుల క్రితము మరి అనారోగ్యంతో మృతి చెందినటువంటి సందర్భంలో ఈ రోజున చందుర్తి సాయిబాబా దేవాలయము అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరి గ్రామ మాజీ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మరి ఆ అభివృద్ధి కమిటీ యొక్క సభ్యులందరం కలిసి కూడా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి చందుర్తి మండల కేంద్రంలో మరి భక్తు మండల ప్రజలందరికీ కూడా మరి సాయిబాబా దేవాలయాన్ని మరి ప్రతిష్ఠించి మరి అందరినీ కూడా భక్తి పారవశ్యంలో ముంచ పోయే విధంగా చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి దాత. ఈ ఇదే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ఈ రోజున పుల్లూరు భూమయ్య గారు భౌతికంగా మన మధ్యలో లేకపోయినా కూడా వారి ఆత్మ ఎక్కడ ఉన్నా కూడా శాంతి చేకూరాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుతూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం.
చందుర్తి మండల కేంద్రంలో గల సాయిబాబా ఆలయ నిర్మాణ దాత, ఆ ఆలయం యొక్క శాశ్వత చైర్మన్ అయినటువంటి పుల్లూరి భూమయ్య గారు మరణించడం మరి చందుర్తి గ్రామంలో ఉన్న ప్రజలతో పాటు మండలంలో ఉన్నటువంటి సాయిబాబా భక్తులందరికీ కూడా శోక సముద్రంలో నింపింది. మరి వారు చందుర్తి గ్రామంలో ఈ ఆలయాన్ని నిర్మించి మరి ప్రజలందరినీ కూడా ఆ భక్తి మార్గం వైపు నడిపించడం చందుర్తి గ్రామ ప్రజల అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి వారి అకాల మరణం వారి ఏ లోకంలో ఉన్న వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా మనోనిబ్బరాన్ని ఆ సాయిబాబా ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ సందర్భంగా కాంక్షిస్తూ, మరి వారు ఏ లక్ష్యంతో అయితే ఈ ఆలయాన్ని నిర్మించారో మరి వారి యొక్క ఆ లక్ష్య సాధన దిశగా మరి చందుర్తి మండలంలో ఉన్నటువంటి ఆలయ అభివృద్ధి కమిటీ కూడా మరి ముందుకు కొనసాగిస్తుందని సందర్భం తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో నాటుతో పాల్పంచుకున్నటువంటి ఫ్యాక్స్ చైర్మన్ తిప్ప శనివార్ గారు, ఆలయ చైర్మన్ బాబు గారు, స్థానిక ఎంపీటీసీ పులి సత్యం గారు, మరి గ్రామ ప్రజలు భక్తులందరూ కూడా పాల్గొని వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
ఈరోజు చందుర్తి చందుర్తి మండల కేంద్రంలో సాయిబాబా ఆలయకర్త పుల్లూరి భూమయ్య గారు మా చందుర్తి గ్రామంలో లేకపోవడము చాలా బాధ వస్తుంది. చందుర్తి సాయిబాబా భక్తులు కూడా ఇంత ఇంతకు గతంలో మా చందుర్తి చందుర్తి గ్రామంలో సాయిబాబా టెంపుల్ లేనప్పటికీ ఆ పుల్లూరి భూమయ్య గారు నిర్మించడం జరిగింది. అప్పటి నుండి మా చందుర్తి మండల కేంద్రంలో కానీ మండలంలో కానీ సాయిబాబా అంటే అప్పుడు తెలియని వాళ్ళకు ఇప్పుడు మా చందుర్తి మండల ప్రజలందరికీ సాయిబాబా అంటే తెలుసు. ఇప్పటికీ చాలామంది భక్తులు కూడా సాయిబాబా టెంపుల్ భక్తులు కూడా బాగా అయ్యారు.